ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు అయితే జరిగింది, కానీ గత 2 సంవత్సరాల పైనే అయిపోయింది. ఇప్పటి వరకు కూడా పెన్షన్లు అయితే ఏపీ ప్రభుత్వం ఇవ్వలేదు. మరి గత ప్రభుత్వంలో 1 సంవత్సరం నుంచి కొత్త పెన్షన్లకు అయితే మనకు అయిపోయినా కానీ అవకాశం లేదు. ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి మనకు 1.5 సంవత్సరం అయిపోయింది, కానీ కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు. అంటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే రాలేదు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏంటంటే గతంలో మాదిరిగానే నెల నెల ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆయన గనక ఏదైనా ఇబ్బంది అయ్యి ఆయన పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ ప్రతి నెల కూడా ఇస్తున్నారు. ఈ విషయంలో అయితే ఏ ఇబ్బంది లేదు. ఇక మిగిలినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకు ప్రతి నెల కూడా మందులు కొనుక్కోవటానికి వేరే ఇతర వాటికి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు ఇచ్చే డబ్బుల మీద ఆధారపడి ఉంటారన్నమాట. మరి వారికి వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, మనకు వీళ్ళందరికీ కూడా చాలా రకాల కేటగిరీల వాళ్లకు, ముఖ్యంగా వికలాంగులకు మరింత దారుణమైన పరిస్థితి అన్నమాట. కాబట్టి ప్రభుత్వం యొక్క పెన్షన్లు అన్నీ కూడా పెంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని పెంచడం జరిగింది. అధికారికంగా వచ్చిన వెంటనే కూడా మనకు 10 రోజుల్లోనే మనకి పెన్షన్ అనేది పెంచి కూటమి ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి కూడా పెంచి ఇవ్వటం జరిగింది. తర్వాత కొత్త పెన్షన్లకు కూడా అవకాశం ఇస్తారా అనుకున్నారు, కానీ ఇక్కడ ఎక్కువగా ప్రభుత్వానికి ఏంటంటే ఎక్కువ శాతం ఫిర్యాదులు వెళ్ళటం జరిగింది. దివ్యాంగుల పెన్షన్లు పొందుతున్న వాళ్ళు ఎక్కువ శాతం మంది బోగస్ పెన్షన్లు తీసుకుంటున్న వారని ఉన్నారని తెలిసి వాళ్ళను తొలగించిన తర్వాతే కొత్త పెన్షన్లకు అవకాశం ఇద్దామని ప్రభుత్వం కూడా అనుకుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ యొక్క తనిఖీలు అయితే చేపట్టింది. తనిఖీలు చేపడుతూ ఉంది. పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు వికలాంగులు ఎంతమంది ఉన్నారని చూస్తే దాదాపుగా మనకు 6,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు 7.5 లక్షల మంది అయితే ఉన్నారు. మనకు 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు 30,000 మంది ఉన్నారు. 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు మనకి వీళ్ళందరినీ కూడా తొందరగా తనిఖీ చేశారు ఈ 30,000 మందిని. ఇందులో కూడా చాలామంది అర్హత లేదని చెప్పేసి 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్లకు పెన్షన్ తగ్గించి వాళ్లకు మనకు 15,000 రూపాయల నుంచి 6,000 రూపాయల పెన్షన్లకు తగ్గించారు. చాలా తగ్గించడం వల్ల ఏమైందంటే మనకు చాలామంది 15,000 రూపాయల పెన్షన్ నుంచి 6,000 రూపాయల పెన్షన్కి వచ్చారు. మరి ఈ 7,50,000 మంది కూడా మనకు 6,000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఈ 7,50,000 మంది 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళను తనిఖీ చేయడం మొదలుపెట్టింది. వీళ్ళను 5,50,000 మందిని తనిఖీ చేస్తే ఇందులో భాగంగా ఏం చెప్పిందంటే ప్రభుత్వం, ఇందులో 100 మందిని చెక్ చేస్తే 20 మంది బోగస్ పెన్షన్దారులు ఉన్నారని ప్రభుత్వం గుర్తించి దాదాపుగా మనకు 1,35,000 మందికి కూడా పెన్షన్లకు అర్హత లేనటువంటి వాళ్ళు ఉన్నారని ప్రభుత్వం నిర్ధారించింది. ఈ 1,35,000 మందికి కూడా పెన్షన్ రద్దు నోటీసులు ఇచ్చింది. మరి పెన్షన్ రద్దు నోటీసు ఇస్తే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే కొత్త పెన్షన్ల గురించి చెప్పొచ్చుగా అనుకుంటున్నారు. ఇదంతా తెలిస్తేనే మీకు కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అనేది క్లారిటీ వస్తుంది. ఈ 1,35,000 మందికి కూడా రద్దు నోటీసులు ఇస్తే వాళ్ళు ఆందోళన చేశారు.
మాకు నిజంగా అర్హత ఉంది, మేము వికలాంగులము, మాకు వికలాంగత్వం ఉన్నా కూడా ప్రభుత్వం ఇలా చేసింది, మా పెన్షన్లు ఎందుకు రద్దు చేసిందని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రభుత్వానికి మళ్ళీ కూడా ఆందోళన చేసి మళ్ళీ కూడా విన్నవించుకున్నారు. కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వటం కానీ ఇలా చేయటం జరిగింది. ప్రభుత్వం ఏం చేసిందంటే తాత్కాలికంగా వీళ్ళని ఈ విషయాన్ని నిలిపివేసింది. ఎవరైతే 6,000 వస్తుందో వాళ్ళకి 6,000, 15,000 వస్తుందో 15,000, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ పెన్షన్లు ఇచ్చేయండి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఆగస్టు నెలలో మనకు పెన్షన్ నోటీసులు ఇస్తే రద్దు నోటీసులు సెప్టెంబర్ నెల 1వ తారీఖున పెన్షన్ ఇచ్చేశారు యథావిధిగా. అలాగే అక్టోబర్ 1వ తారీఖున కూడా మనకు పెన్షన్ యథావిధిగా ఇచ్చారు. ఈ 2 నెలలకు సంబంధించి పెన్షన్ పంపిణీ జరిగిపోయింది. మరి వికలాంగులంతా కూడా మాకు పెన్షన్లన్నీ కూడా మాకు యథావిధిగా ఇచ్చేస్తున్నారు, మాకేం ప్రాబ్లం లేదులే, ఇంకా మాకు ఇంకా నోటీసులు ఇవ్వరని అందరూ అనుకుంటున్నటువంటి సమయంలో ఏమైందంటే ఏపీ ప్రభుత్వం సడన్గా మళ్ళీ కూడా ఈ వికలాంగుల పెన్షన్ పొందుతున్న వాళ్ళు అప్పీల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో ఆ అప్పీల్ చేసుకున్న వాళ్ళకు సంబంధించి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. మళ్ళీ నోటీసులు తీసుకున్న వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసుకోండి. మళ్ళీ వెరిఫికేషన్ చేయించుకున్నాక వెరిఫికేషన్లో మీరు గనక అర్హులుగా ఉంటే మీకు పెన్షన్ అనేది నవంబర్ నుంచి కంటిన్యూ చేస్తాం, లేదు మళ్ళీ కూడా మీ పర్సంటేజ్ తగ్గిపోయి 40% కన్నా ఎక్కువ ఉంటేనే మీకు పెన్షన్కి అర్హులు, 40% కన్నా తక్కువ ఉండి మీకు సదరం సర్టిఫికేట్లు ఉన్నా కానీ మీకు పెన్షన్ రాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. వికలాంగులు కానీ 40% కన్నా ఎక్కువ ఉంటేనే పెన్షన్ వస్తుంది, 40% కన్నా తక్కువ ఉంటే పెన్షన్ రాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. 40% కంటే తక్కువ వచ్చినటువంటి వాళ్ళ పెన్షన్ రద్దు చేస్తామని మొన్నటి నుంచి కూడా మనకైతే నోటీసులు ఇస్తున్నారు. మరి నోటీసులు తీసుకున్న వాళ్ళంతా కూడా తనిఖీలకు హాజరవ్వాలి. మరి మీరు తనిఖీలకు హాజరవుతే మీకు పెన్షన్ ఉంటుందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించి ఖచ్చితంగా మీరు వెళ్ళాలి, మీరు వెళ్తేనే ఇక్కడ ఉన్నటువంటి మనకు కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తామని చెప్పింది. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఇప్పటికీ పెన్షన్ రద్దు నోటీసు తీసుకున్న వాళ్ళు 1,35,000 మంది మీరు తనిఖీలకు వెళ్తే మీ పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసి మళ్ళీ కూడా మీకు ఎవరు అర్హులు ఎవరు అనర్హులని చూసి అనర్హులైనటువంటి వాళ్ళ పెన్షన్లు కూడా రద్దు చేసి ఇక్కడ వికలాంగుల పెన్షన్ తనిఖీ అనేది పూర్తి చేస్తుంది. మరి పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల చివరిలోగా ఈ ప్రక్రియ అంతా ముగిసిపోతుంది ప్రభుత్వం చెప్తుంది. ఈ నెల చివరిలో గనక మనకు ఈ ప్రక్రియ ముగిసిపోతే నవంబర్ నెలలో మనకు 1వ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లకు ఏపీ ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు చాలామంది ఉన్నారు, ఇక్కడ మనకు ప్రభుత్వం లెక్క ప్రకారం చూసుకుంటే మనకు 5 లక్షలు 6 లక్షల మంది వరకు కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, మనకి గత ప్రభుత్వంలో కూడా ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వాళ్ళు 1 లక్ష నుంచి 2 లక్షల మంది ఉన్నారు. మొత్తంగా మనకి చూసుకుంటే వాళ్ళ పెన్షన్లన్నీ కూడా ఆగిపోయాయి, వాళ్ళకు మంజూరు అయితే కాలేదు. మొత్తానికి 6 నుంచి 8 లక్షల వరకు కూడా ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలంటే మనకి ఇప్పుడు ప్రభుత్వం పైన మనకు 60 లక్షల పైనే పెన్షన్లు పంపిణీ చేస్తుంది. ప్రభుత్వం పైన మరి కొన్ని కోట్ల భారం అనేది ఇప్పటికే పడుతుంది. ప్రభుత్వం పైన ఇప్పుడు మళ్ళీ కూడా 8 లక్షల పెన్షన్లు ఇవ్వాలి అంటే మరి కొంత భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన వికలాంగుల పెన్షన్లు ఎవరైతే మనకు తగ్గిపోతూ ఉంటే 1,00,000 నుంచి 2 లక్షలు 3 లక్షల మంది తగ్గిపోతే ప్రభుత్వం అనర్హులు మాత్రమే తీసేస్తుంది, అర్హులు మళ్ళీ కూడా కలుస్తుంది. ప్రభుత్వం అయితే ఈ విధంగా నిర్ణయం తీసుకుంది. మరి ప్రభుత్వం అదే ఆలోచనలో నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే పెన్షన్లు పంపిణీ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పెన్షన్లు తీసుకోవడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ నెల వరకు ఆగండి. ఈ నెల చివరి వరకు వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీ అయితే అయిపోతుంది. తర్వాత వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, 50 సంవత్సరాల పెన్షను చాలామంది అడుగుతున్నారు, 50 ఏళ్ల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని. ఖచ్చితంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఈబీసీ మైనారిటీలకు ఈ 50 ఏళ్ల పెన్షన్ ప్రభుత్వం అయితే ఇస్తానని చెప్పింది. మరి వీళ్ళందరికీ కూడా 50 ఏళ్ల పెన్షన్ వస్తుంది. 50 ఏళ్ల పెన్షన్కి సంబంధించి ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఖచ్చితంగా వచ్చి ఉండాలి, రేషన్ కార్డులో ఉండాలి, ఆధార్ కూడా ఉండాలి, మొత్తం కూడా ఉండాలి. ఇవన్నీ అప్డేట్ చేసుకొని పెట్టుకోండి. ఆలోపు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని పెట్టుకుంటే ముఖ్యంగా మీకు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రెడీగా ఉండండి 50 సంవత్సరాల పెన్షన్ తీసుకోవడానికి. 50 సంవత్సరాల పెన్షన్తో పాటు వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షను, 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళకు వృద్ధులకు కూడా 60 సంవత్సరాల పెన్షన్ అనేది వృద్ధాప్య పెన్షన్ కింద వస్తుంది. ఈసారికి ఇద్దరికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. భార్యాభర్తకి ఇద్దరికి కూడా వృద్ధాప్యంలో ఉంటారు కాబట్టి ఇద్దరికి కూడా వృద్ధాప్య పెన్షన్ ఇద్దామని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. దీనిపైన కూడా అప్డేట్ రాబోతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కగా క్లారిటీగా మనకు ఈ యొక్క పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. ఈ కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పింది. మరి ఇప్పటికే వికలాంగులు కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే తనిఖీ చేస్తుంది, ఇప్పటికే పెన్షన్ వస్తుంది. వాళ్ళు కూడా ఇప్పుడు తాజాగా సదరం సర్టిఫికేట్లు చాలా మందికి వెళ్ళారు కానీ క్యాంపులకి మనకి సదరం సర్టిఫికేట్ అనేది ఇవ్వలేదు. కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఏమైంది అంటే ఇంకా ప్రభుత్వం మనకు సదరం సర్టిఫికేట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఈ వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా మీకు ఏంటంటే ఏం జరిగిందంటే పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా తనిఖీ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కొత్తగా సదరం క్యాంపులు వెళ్ళిన వాళ్ళకు సదరం సర్టిఫికేట్ ఇవ్వలేదు. మరి నవంబర్ నెలలో కొత్తగా సదరం సర్టిఫికేట్లు కూడా ఉంటుంది. కొత్తగా వికలాంగులు వచ్చి క్యాంపులకు వెళ్ళిన వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు అయితే పంపిణీ చేస్తారు, సదరం సర్టిఫికేట్లు అన్నీ కూడా. కాబట్టి ఈ సదరం సర్టిఫికేట్లు అనేవి తెచ్చుకోండి. సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని దాని ప్రకారంగా మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మీకు సదరం సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ పెన్షన్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకు, వృద్ధాప్య పెన్షన్లకు, 50 సంవత్సరాల పెన్షన్ ఇవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ప్రారంభిస్తుంది. నవంబర్ నెల దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా వితంతు మహిళలు అయితే కనుక మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ ఆధార్ కార్డు ఇవన్నీ ఇస్తే మీకు నవంబర్ నుంచి మీకైతే పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మా అందరూ కూడా వికలాంగులకు కూడా ఇస్తారు. అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.